హీరో హీరోయిన్లు తెరపై ఏది చేసినా అభిమానులు వారిని ఫాలో అయిపోతూ ఉంటారు. అయితే ఇది తెర వరకే ఎందుకు పరిమితం కావాలి? రియల్ లైఫ్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఒక మంచి పనికి సెలబ్రిటీలు అండగా నిలిస్తే ప్రజలకు కొద్దో గొప్ప మంచి జరుగుతుంది కదా. అలాంటి ఓ మంచి పని చేసి పెద్ద మనసు చాటుకుంది ఉయ్యాల జంపాల సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించిన punarnavi bhupalam. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన punarnavi ఇంటర్ పరీక్షల్లో అందులోకి సాయం చేయాలంటూ తాజాగా social మీడియాలో ద్వారా పిలుపునిచ్చింది. అందరూ సాయం చేయమని కోరడంతో ఆగని ఈ యువనటి వాట్సాప్ నెంబర్ కూడా తెలిపింది. సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడ్పల్లిలోని కస్తూర్బా కళాశాలలో అంధ విద్యార్థులు చదువుతున్నారని వారికి సహాయకులు అవసరమని తెలిపింది. ఇంటర్మీడియట్ పరీక్షల్లో వారు చెప్పింది యథాతథంగా రాయగల సామర్థ్యం ఉన్నవారు వారికి సాయం చేసేందుకు ముందుకు రావాలని కోరింది. కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారైతే మరీ మంచిదని తెలిపింది. వారికి సాయం చేసే గొప్ప మనసున్న వారంతా 9959580291 నెంబర్కు వాట్సాప్ చేయాలని సూచించింది. దీంతో వయసు చిన్నదైనా ఆమె సహాయం చేసే తత్వానికి social మీడియాలో అద్భుత స్పందన లభిస్తుంది. punarnavi పెద్ద మనసుకు నెటిజన్ల నుంచే కాకుండా ఇండస్ట్రీ నుంచి కూడా ప్రశంసలు లభిస్తున్నాయి.